Welcome to MASS T V. Nara Lokesh యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో గురుపూజోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపాక సుబ్బు, చెరుకూరి సాయిరాం వర్మ తదితరులు సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేశారు. యంగ్ మైండ్స్ వాకాడ వెంకటరమణ ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైన సందర్భంగా ఫౌండేషన్ రాష్ట్ర కార్యదర్శి గూడెం అప్పారావు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఏర్పరిచిన ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీ ఎనిమిది వందల ముప్పై రెండో రోజు పేదలకు చికెన్ బిర్యానీ అందించారు. ఈ సందర్భంగా సుబ్బు మాట్లాడుతూ సర్వేపల్లి జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందన్నారు. విజయవాడ వరద బాధితులకు సీఎం చంద్రబాబు, అధికారులు, తెలుగుదేశం పార్టీ నిరంతరం సేవలందిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండపాక వీర వెంకట సత్యనారాయణ, కర్రి వీరబాబు, చక్రవర్తి, అడప జగదీష్, మండపాక నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా ఆకులు కొద్ది బయట పార జాగ్రత్త పట్టుకెళ్ళిపోండి మీరా. అమ్మా మాట్లాడతాను ఒక మొక్క అన్నీ అక్కడ ఇద్దామా శ్రీనన్న ఈ మంచి మొక్క గుడి చర్చి చేద్దాం.
అలాగే
అవి మాట్లాడతాను.
పట్టు పట్టు ఏ పిల్లకుండా ఉన్నట్టు
ట్రై చెయ్యి.
పడుతుంది. వెయ్యి ఎక్కువ వెయ్యి ఎక్కువే.
గురుగారు
తీసుకుంటాను.
ఆయన
భోజనం
ఇలా చూడండి, ఇలా చూడండి
ఉండమ్మా.
గురుగారు.
అమ్మా ఆకులు బయట పారండి అమ్మా. లేడీస్.
అయిపోయింది.
కింద కింద.
ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు. భారత తొలి రాష్ట్రపతి రాధా సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మరి ప్రతి ఏటా సెప్టెంబర్ ఐదున టీచర్స్ డే మనం జరుపుకుంటాము. మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక పేద కుటుంబంలో పుట్టి ఎన్నో నోబెల్ శాంతి, నోబెల్ బహుమతి పొందారు. మరి ఈరోజు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ, అదేవిధంగా యంగ్ మైండ్స్ వాకాడ వెంకటరమణ గారు కూడా జిల్లాలో ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డు అందుకుంటున్న శుభ సందర్భంగా, అదేవిధంగా ఫౌండేషన్ రాష్ట్ర కార్యదర్శి గూడెం అప్పారావు గారు ఈరోజు అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఎనిమిది వందల ముప్పై రెండో రోజు పేదలకు భోజన వసతి కల్పించారు. అదేవిధంగా నిన్నటి రోజు మరి విజయవాడలో ప్రకృతి వైపరీత్యాల వల్ల మరి రాష్ట్రం చాలా బాధాకరమైన స్థితిలో ఉంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు పగలనక రాత్రి అనక రోజుకి ఇరవై రెండు గంటలు పర్యవేక్షణలో చేస్తూ నారా లోకేష్ గారు మరి ఈ రాష్ట్రాన్ని, విజయవాడని కూడా మంచి మార్గంలో నడిపిస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మన డబ్బు కాకుండా సొసైటీని బాగు చేసుకోవాలి, పంచభూతాలను కూడా కాపాడుకోవాలి, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. అదేవిధంగా మరి ఈరోజు రేపు రాబోయే వినాయక చవితికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మట్టి విగ్రహాలు కూడా అందరూ ఉపయోగించి ఈ మనం ఆంధ్రదేశాన్ని ఒక మంచి రాష్ట్రంగా చేయాలని కోరుకుంటూ ఈరోజు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలు కూడా పంపిణీ జరిగింది. మరి కార్యక్రమానికి అండగా ఉన్న చెరుకూరి సాయిరామవరం గారికి, మన వాకాడ వెంకటరమణ గారికి, గూడెం అప్పారావు గారికి పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండపాక వీర వెంకట సత్యనారాయణ, కర్రీ వీరబాబు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జై హింద్.